తొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు
కేజీ ఇరవై, దడమ అరవై.
కేజీ ఇరవై, మూడు కేజీలు అరవై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీట్రూట్ చాందు బీట్రూట్ క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీట్రూట్. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అంతే. తొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.